జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఈరోజు చివరి సర్వసభ్య సమావేశం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జెడ్పీ చైర్పర్సన్ దావా వసంత్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ స్వర్ణలత మాట్లాడుతూ ఎంపీటీసీలు అధికారులు మండల అభివృద్ధికి సహకరించేందుకు ధన్యవాదాలు తెలిపారు. గత ఐదేళ్ల నుంచి అందరూ కుటుంబ సభ్యులుగా ఉండి మండల అభివృద్ధి కోసం పనిచేశాం తప్ప రాజకీయ పరంగా ఎవరిని చూడలేదు. పదవులు పోయినా ప్రతి ఒక్కరూ ప్రజల సమస్యలపై స్థానికంగా ఉంటూ పరిష్కరించుకోవాలి తప్ప పదవి విరమణ పొందామని దూరమయ్యామని బాధపడాల్సిన అవసరం లేదని ఎంపీటీసీలను ఉద్దేశించి మాట్లాడారు. మరోసారి అవకాశం వస్తే తప్పకుండా మళ్లీ కొడిమ్యాల అభివృద్ధికి వంద శాతం పాటు పడతామన్నారు. ఈ కార్యక్రమంలో Z P T C Prashanti, vice M P P Parlapalli Prasad, ఎంపీటీసీలు, సింగిల్ విండో చైర్మన్లు మేనని రాజ నరసింగారావు, పోలు రాజేందర్, ఎంపీడీఓ స్వరూప మరియు మండల అధికారులు పాల్గొన్నారు.
ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ చూడండి ఒకసారి. కొంచెం.
అసలు కుటుంబంలోనైనా ఏవైనా చిన్న చిన్న సమస్యలు వస్తాయేమో, భేదాలు వస్తాయేమో, కానీ మా మధ్యలో మాత్రం ఇంతవరకు చిన్న సమస్య రాలేదు, భేదాలు రాలేదు. అంత మంచిగా మేము వాళ్ళను ఒక సొంత కుటుంబ సభ్యుల్లా, వాళ్ళు మమ్మల్ని కుటుంబ సభ్యుల్లా ఇన్ని రోజులు కూడా చూసుకోవడం జరిగింది. ఈ బంధం కూడా ఎప్పుడు ఉండాలని కోరుతున్నాను. ఇందాక సింధు అన్నది మళ్ళీ మిమ్మల్ని కలవలేను, బాధ అనిపిస్తుంది అని. కానీ మనకు పదవి ఐదు సంవత్సరాలే, మనకున్న అనుబంధం జీవితాంతం ఉంటది. ప్రజలతో ఉన్నటువంటి అనుబంధం కూడా జీవితాంతం ఉంటది. మనం ఎలాగైతే ప్రజల సమస్యల కోసం ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడి ఈ ఐదు సంవత్సరాలు మన పదవి కాలం పూర్తి చేసుకొని సాయశక్తులా మన గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు ఎలాగైతే నెరవేర్చామో, పదవి అయిపోయిన తర్వాత కూడా మనం అదే విధంగా మన గ్రామాల కోసం, మన ప్రజల కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది, పని చేయాలి కూడా. లో కూడా మరి అక్కడ చాలా మందికి కూడా దాదాపు ఒక ఆరు వేల మందికి మండలంలో ఉన్న మిగతా వాళ్ళందరికీ కూడా నిత్యావసర సరుకులు కానీ, మందులు కానీ, శానిటైజర్ పరంగా, అలాగే ఆటో డ్రైవర్స్కి కానీ నిత్యావసర సరుకులు ఇవన్నీ కూడా మేము సొంతంగా అందజేయడం జరిగింది. ఎందుకంటే ఆ టైంలో మరి ఆటో డ్రైవర్లకు పని లేదు, మిగతా వాళ్ళకు కొంతమంది పని లేదు కాబట్టి కనీసం వాళ్ళు భోజనం చేసేటటువంటి అవకాశం అన్న మనం ఇవ్వాలని చెప్పి వాళ్ళందరికీ కూడా మరి ఆర్థికంగా కూడా ఆదుకోవడం జరిగింది. మనకి రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు కూడా చాలా అభివృద్ధి పనుల్లో కూడా మరి మా భాగస్వామ్యం ఉన్నందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకు అంటే ఒక గ్రామానికి కొన్ని నిధులు వచ్చి వాళ్ళు ఎన్నో ఏళ్ల తరబడి ఎదురు చూసినటువంటి ఒక పని పూర్తయితే అదొక మనకొక్కరికే ఉపయోగం కాదు, ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉపయోగపడే పని కాబట్టి అలాంటి పనుల్లో మేము కూడా భాగస్వామ్యం పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. బ్రిడ్జ్ మరి మనందరికీ తెలుసు, చాలా సంవత్సరాల నుండి అక్కడ వర్షాలు పడితే మరి వెహికల్స్ అటు ఇటు పోవడానికి ఎంతో ఇబ్బందిగా ఉండేది. అలాంటిది కూడా మన హయాంలో మరి పట్టుపట్టి మరి మంత్రుల చుట్టూ తిరిగి మరి ఆ బ్రిడ్జ్ మనకు కావాలని చెప్పి దానికోసం కష్టపడి తెచ్చుకొని ఈరోజు నిర్మాణం కూడా చేసుకున్నాం. మరి మొన్ననే ఓపెనింగ్ ఉండే కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అది పోస్ట్పోన్ జరిగింది. తర్వాత ఎప్పుడు ఓపెనింగ్ అయినా కూడా అది మన మండలంలో ఒక అభివృద్ధి పని, అది ప్రజలందరికీ ఉపయోగపడే పని పని కాబట్టి మరి ఆ విషయంలో కూడా చాలా సంతోషంగా ఉంది. కొడిమ్యాల పోతారం లెఫ్ట్ కెనాల్ కానీ అవన్నీ కూడా ఇంకా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా మన హయాంలో కావాలి, మన రైతన్నలకు ఉపయోగపడే పని కాబట్టి, సాగునీరు అందే పని కాబట్టి అది కూడా కావాలని చాలా ప్రయత్నం చేశాం. అది ఇప్పటివరకు నెరవేరలేదు. తర్వాత రోజుల్లో అయినా ఆ పనులు నెరవేరి మరి మన రైతన్నలకు ఉపయోగపడాలని ఆకాంక్షిస్తున్నాను.
దావా వసంత గారికి, అధ్యక్షత వహిస్తున్న ఎంపీపీ గారికి నుంచి ఇప్పటి వరకు మాకు ఈ మండలంలో అభివృద్ధి చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అంటే మాకు ఇక్కడికి వచ్చిన ప్రతి అధికారి కానీ ఎవరైనా కానివ్వండి, మేము చెప్తే ఏది కాదనకుండా అధికారులు కూడా మాకు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా మీడియా సోదరులకు కూడా మాకు ఏది ఉన్నా కూడా మా ఈ అభివృద్ధి పనులు కానివ్వండి, ఏదున్నా కూడా మీ రాతల ద్వారా మమ్మల్ని పేపర్కి రాసి జనాలకి ఇలా చేస్తారు అని మీరు చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేడం, ఇంతకుముందు మీరు అన్నారు మా దగ్గర అడిగితే ప్రతి ఒక్కరు కూడా మున్ముందు రోజుల్లో అధికారులు కూడా మాకు సపోర్ట్ చేస్తారని మేము అనుకుంటున్నాము. అందరం కూడా భవిష్యత్తులో అందరం కలిసి ఉండాలని నేను అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.